20వ వచనంలో ఈ మనిషి ఈ భూమి మీదకి ఎలా వచ్చాడు అనేటువంటి విధానం మనకి తెలియజేస్తాం. అలాగే జీవితం ముగించిన తర్వాత మరణం అనేటువంటి ఆ విధానం ప్రాప్తించిన తర్వాత మరలా ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాలి, ఈ దేహాన్ని ఏం చేయాలి అనేటువంటిది మనం దేవుని ఆత్మ పరలోకం నుండి వచ్చింది కనుక దేవుడు దయచేసినటువంటి ఆత్మ కనుక దేవుని వద్దకు వెళ్తుంది.
అమ్మ ఉందిలే అమ్మ, నీ అమ్మ మొత్తం రెబ్బలని చూసుకుంటున్నావు నీ అమ్మ నువ్వు.
ఈ దేహం అనేటువంటిది మట్టి నుండి వచ్చిందని బైబిల్ చెప్తుంది. మరలా ఆ దేహమును ఏం చేయాలని కూడా దేవుడు చెప్పాడు. చదువుదాం. ఏమండి? 20వ వచనం, సమస్తము ఒకే స్థలమునకు పోవును, సమస్తము మట్టి నుండి పుట్టెను, సమస్తము మట్టికే తిరిగిపోవును. నరుణ్ణి నడిపించిన ఆత్మ దేవుడు అనుగ్రహించాడు కాబట్టి ఆ ఆత్మ మరలా పరమునకు ఎక్కిపోవును అని. అంటే మనిషిని నడిపించినటువంటి ఒక మహాశక్తి, నీలో నాలో కనిపించిన మహాశక్తి మరణం తర్వాత మరలా దేవుణ్ణి చేరుకుంటుంది అని ఇక్కడ రాయబడి ఉన్నది.
హలో హలో, ఏం చెప్పు.
ఆ తర్వాత ఈ దేహము మట్టి నుండి వచ్చింది కనుక మరలా మట్టికి అప్పచెప్పమని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది.
ఏరేసిపాలెం కాసేరు అమ్మటండి, ఏరేసిపాలెం.
కనుక మనము భూస్థాపన కార్యక్రమంలో ఈ దేహమును మనము భూస్థాపన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరము కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి కీర్తన గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు మరణము దేవునికి చాలా విలువ అంట, చాలా గౌరవిస్తాడంట ఆ మరణాన్ని.
నేనే. నేనే నేనే.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా దేవుని విషయంలో నమ్మకమైన వారిగాను, యేసుక్రీస్తు వారిని ప్రేమించు వారిగాను నేను కోరుకుంటున్నాను.
అవును
మీ అందరినీ యేసుక్రీస్తు ఫాలోవర్స్గా మనం ఉండాలని, ప్రభుని వెంబడించే వారిగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అవును. తాలూకా బేరం పెట్టారా?
ఎందుకంటే జీవితంలో తప్పొప్పులు అనేవి జరుగుతుంటాయి. కానీ యేసుక్రీస్తుని మనము వెంబడిస్తూ ఉంటే ఏదో ఒక రోజు సిలువ పైన ఆ యేసు ప్రభుతో కలిపి సిలువేయబడిన వ్యక్తి ఆ చివరి క్షణమందు పశ్చాత్తాపానికి లోనయ్యాడు, మారు మనస్సుకి దగ్గరయ్యాడు, క్రీస్తు మనస్సుని మెప్పించాడు, యేసుక్రీస్తుని ఒప్పించాడు.
ఎంతండి? 2 లక్షలు ఏంటండి? అది పొలం 2 ఎకరాలు అండి. రేటు ఎక్కువ నేను అమ్మనండి.
ఎప్పుడో నాకు అవకాశం కల్పించమని అడిగాడు.
నేను పక్క నా కాడ ఉందండి.
ఆ నెమ్మదిని, ఆ పరదేశిని, ఆ దివ్యమైన ఆ లోకాన్ని చూసే అవకాశం ఎప్పుడైనా నువ్వు వచ్చినప్పుడు నాకు కల్పించయ్యా అని అడిగాడు.
బొక్కు బొక్కు నా కాడ ఉంది.
కానీ అతను పొందిన ఆ క్షణమందు పొందిన మారు మనసు ఎంత కొద్ది టైం అండి, ఆ రోజు ఎక్కువ టైం లేదు ఆ సిలువు మీద అతను మాట్లాడిన వ్యక్తి.
ఆ రేటుకి నేను అమ్మను. లేదు,
ఆ క్షణమందే అతను పొందిన మారు మనసు, అతను తనను తాను భూమి మీద జీవించినటువంటి జీవితాన్ని అతను పరిశీలన చేసుకున్న విధానం, తనను తాను పరీక్షించుకున్న విధానం, పశ్చాత్తాపంలోనికి వెళ్ళిన విధానం, మారు మనసు పొందిన విధానం, యేసుక్రీస్తుని మెప్పించాడు, యేసుక్రీస్తుని ఒప్పించాడు.
నా కాడ ఉంది బొక్కు. ఆ రేటుకి నేను అమ్మను. అదే జరగదు. ఆ రేటే నేను ఇవ్వను.
ఆ క్షణమందే యేసుక్రీస్తు ద్వారా పలకబడిన మాట ఏంటంటే, ఇప్పుడే నేను నిన్ను స్వర్గానికి తీసుకొని వెళ్తాను అన్నాడు.
నేను కాదండి.
యేసు ప్రభు వారికి ఒకసారి అందరూ మీకు ఇష్టమైతే చప్పట్లు కొట్టారు.
Okay, okay.
రెండు చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపడి, ఎందుకంటే ఒక మనిషిని మార్చగలిగిన వాడు, చివరి క్షణంలో కూడా క్షమించగలిగిన వాడు, అద్భుతమైనటువంటి అవకాశం కల్పించగలిగిన దేవుడు యేసుక్రీస్తు. అంతకంటే ఇంక నేను మీకు సమయం లేదు కనుక ఇంక చెప్పలేను. క్రీస్తుని మీరు ప్రేమించాలని మరి కొండల గారు ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తుంది. ప్రేమ కలిగిన మా తండ్రి దేవా, చివరి టైంలో ఒక 4 వారాల నుంచి చాలా పశ్చాత్తాపానికి గురయ్యి తనలో తాను ఎంతో మదన పడ్డాడు. దేవాలయంలో కూర్చొని బాధపడ్డాడు, క్షమాపణ అడిగాడు, ప్రభు శరీరం తీసుకున్నాడు, ప్రభు రక్తంలో పాల్గొన్నాడు. అంటే తనకు ఈ మాటలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు కూడా ఒక ఇలాంటి చివరి రోజు వచ్చుద్దేమో అనుకోవచ్చేమో. కానీ కర్నూలులో మేము చూసాం, కమ్మని నిద్రపోతున్న టైంలో మరి 40 నుంచి 50 మంది వరకు కూడా బస్సులో ప్రయాణం చేస్తూ వాళ్ళు ఊహించని టైంలో ఆ రాత్రి వాళ్ళకి చివరి రాత్రి అయింది. దేవా, మేము చూస్తున్నాం, మరి విమాన ప్రయాణంలో 260 మంది విమానం ఎక్కితే 3 సెకండుల్లో ఎంతోమంది జీవితాన్ని విడిచిపెట్టారు. కాబట్టి ఇక్కడ ఉన్న మేమంతా బలం చూసి, కళ్ళు తెరిస్తే మరొక తెల్లారిని చూసి ఇంకా అవకాశం ఉందనుకుంటున్నాం. కాబట్టి మీరు అవకాశం ఇచ్చినప్పుడే క్రీస్తుని మేము వెంబడించే విధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మారు మనస్సును, పాప క్షమాపణ పొందుకునే అవకాశం కల్పించమని కోరుకుంటూ, కొండలగారు విడిచిన కుటుంబానికి నెమ్మదిని, ధైర్యాన్ని నాయనా, అలాగే తన మనవళ్ళు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, కుటుంబ వ్యవస్థ అంతా ఉంది నాయనా. మరి తన అన్నదమ్ముళ్ళు ఉన్నారు, అక్కచెల్లెళ్ళు ఉన్నారు, బంధుమిత్రులు ఇంతమంది వచ్చారు. దేవా, అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకున్నారు కొండలగారు ద్వారా. కనుక అందరికీ సహాయం అందించండి. వెళ్ళేటప్పుడు క్షేమాన్ని ఇవ్వండి. చూడాలనే ఆశతో ఎన్నో ప్రయాణాలు చేస్తూ మరి వచ్చారు క్షేమంగా. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా క్షేమాన్ని ఇవ్వండి. దేవా, ఈ విషయంలో ఈ కార్యక్రమం అంతటిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ముందుండి ఈ కార్యక్రమం అంతా నడిపించిన పెద్దలను బట్టి, యువకులను బట్టి, మహిళలను బట్టి, చిన్న బిడ్డలను బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు ప్రభు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
కొంచెం.